మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. దివంగత కాపునాడు నేత వంగవీటి రంగా అందరికీ ఆదర్శప్రాయులు. రాష్ట్ర బీజేపీ నాయకులు తోట నాగేష్. అట్టడుగు వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన నిరంతర శ్రామికుడు, కాపునాడు నాయకులు దివంగత మహానేత వంగవీటి రంగా అందరికీ ఆదర్శప్రాయులని రాష్ట్ర బీజేపీ నాయకులు, ఉమ్మడి విశాఖ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నాగేష్ పేర్కొన్నారు. దివంగత వంగవీటి మోహనరంగ వర్ధంతి వేడుకలు మండల కేంద్రమైన పాయకరావుపేట పట్టణంలో జీవీఆర్ నగర్లో గల రంగా విగ్రహం వద్ద కాపు నాయకులు మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర బీజేపీ నాయకులు తోట నాగేష్, కాపునాడు నాయకులు సహా కాపు సామాజిక వర్గీయులతో కలిసి దివంగత నేత వంగవీటి మోహన్ రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తోట నాగేష్ మాట్లాడుతూ పేదల పెన్నిధి, నిమ్నజాతుల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు, జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రచార పబ్లిక్ వింగ్ కమిటీ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా, యాళ్ల వరహాల బాబు, కాపు నాయకులు రాష్ట్ర ఉపాధ్యక్షులు జగతా శ్రీనివాస్, నాయకులు డాక్టర్ గురు వరప్రసాద్, నారపరెడ్డి పద్మావతి, కంబంపాటి వెంకటరమణ, జీవీవి సత్యనారాయణ, మహాలక్ష్మి, పెప్సీ శ్రీను, పెద్దిరెడ్డి ఈశ్వరరావు, అచంటి రాజా గణేష్, దొరబాబు, శ్రీను, వీరబాబు తదితరులు పాల్గొన్నారు. మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.